నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి యోగాల గురించి ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, చెప్పుకోవాలి కూడా. అయితే మనకి ఏంటంటే ఈ సెప్టెంబర్ నెలలో, అంటే సెప్టెంబర్ నెల కన్నా సెప్టెంబర్ అనే దానికన్నా ఆగస్టు 17 నుంచి గ్రహాల రాజైనటువంటి సూర్యుడు, కేతు ఈ ఇద్దరు కలిసి సంయోగం చెంది విశేషమైన యోగాన్ని కలిగిస్తున్నారు. అది ఎప్పుడు? 18 ఏళ్ల తరువాత మళ్ళా ఇప్పుడు జరిగిందనమాట. ఆగస్టు 17వ తారీఖున జరిగింది. మళ్ళీ 18 ఏళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే 18 ఏళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు 17న గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు 17వ తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? 18 ఏళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు 2025లో జరగబోతోంది అనమాట. అయితే వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే, మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒకదాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఫలితాలు, అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులను బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక, ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, తరువాత ఆరోగ్యపరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మంచిగా అంటే ఈ జాగ్రత్త పడవలసిన రాసులను చెప్పేస్తాను. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు రావడము, తగాదాలు రావడము, ఆస్తి పరంగా చూసినట్టయితే కనుక కొన్ని ఇబ్బందులు కలగడము, ఆస్తులు నష్టపోవడము, చోర భయము, ఇలాంటివి, అగ్ని భయము, ఇలాంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. భూమి, ఇల్లు, వాహనాల విషయంలో జాగ్రత్త పడండి. అంటే కొనుక్కోవడంలో కానీ, లేదా అంటే అమ్మడంలో కానీ, నష్టపోవడం కానీ, లేదా అంటే పూర్తిగా ఇబ్బందుల్లో ఇరుక్కోవడం కానీ, వివాదాల్లోకి వెళ్ళడం కానీ, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే పెట్టుబడుల విషయంలో తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకంటే నష్టపోవడం కానీ, లేదా అంటే ఇబ్బందులు పడడం కానీ, లేదు అంటే కనుక మీరు తీసుకున్న కంపెనీలు కానీ, లేదా మీరు పెట్టుబడులు పెడదామనుకున్న కంపెనీలు మోసం చేయడం కానీ, ఇలాంటివి ఏమైనా ఇబ్బందులు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు అత్యంత శ్రద్ధ, జాగ్రత్త పెట్టుకోండి. తర్వాత స్నేహితులు లేదా మీ బంధువులు మిమ్మల్ని అపార్థం చేసుకుని ఇబ్బంది పాలు చేసేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో సంయమనం పాటించడంతో పాటు తొందరపడి ఏ విషయంలోనూ నిర్ణయాలు తీసుకోకండి. అది మీ స్వవిషయం కావచ్చు, లేదా మీ కుటుంబంలో కావచ్చు, లేదా మీరున్న రంగంలో కావచ్చు. తొందరపడి ఏ నిర్ణయానికి రామాకండి. అయితే ఇంకొకటి ఏంటంటే, ఎవరైనా వ్యాపార విస్తరణ కోసం కానీ, లేదంటే రాజకీయ రంగంలోకి రావాలని కానీ కొత్తగా ఏ ప్రయత్నం చేద్దామన్నా ఈ సమయంలో పెట్టుకోకండి. ఎందుకంటే నష్టపోవడంతో పాటు ఇబ్బందుల్లో కూడా వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఈ ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు లేకపోయినప్పటికీ కొంత అంటే కళ్ళకు సంబంధించి, తరువాత జీర్ణ వ్యవస్థకు సంబంధించి పెద్ద ప్రేవులు, చిన్న ప్రేవులు వీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు తల ఎత్తడంతో పాటు ప్రమాదాలు కూడా జరిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము సూర్యుడికి కేతువుకి సంబంధించినటువంటి జపం కానీ, మంత్రం కానీ, లేదా అంటే పరిహారాలు, దానాలు కానీ, ధర్మాలు కానీ చేసుకున్నట్టయితే కొంత మంచి ఫలితాలు పొందుతారు. నమస్తే. అయితే ఇప్పుడు ఈ మేషాది ద్వాదశ రాశుల వారికి కొంతమంది మంచి ఫలితాలు, కొంతమందికి మిశ్రమ ఫలితాలు, కొంతమందికి అశుభ ఫలితాలు అంటే కొన్ని చెడ్డ ఫలితాలు చూపిస్తున్నందువల్ల ఎవరెవరికి ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏం చేసుకోవాలి, ఓవరాల్ గా ఎలాంటి ఫలితాలు పొందాలి అనే అంశంలో ఈ కుజగ్రహము చెప్పేది కొన్ని కొన్ని అంశాలు ఆర్థికంగా, న్యాయపరంగా, రక్షణ పరంగా, వాతావరణ పరంగా, తర్వాత వ్యవసాయ పరంగా, రాజకీయ పరంగా, ఇలాగా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఆయా పరిహారాలు చేసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి చక్కగా ఉండే అవకాశం కనబడుతోంది. అయితే ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క వ్యాపారస్తుడు ఆర్థికంగా ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరూ ఖర్చులు తగ్గించుకొని వాళ్ళ ఆదాయ మార్గాన్ని పెంచుకునే ప్రయత్నం చేయడం ఆర్థికంగా. రెండవది న్యాయపరంగా ఏదైనా కోర్టు కేసులకు వెళ్ళడానికి కానీ, లేదా స్థిరచరాస్తుల కోసము ఆ కోర్టులో వేయడానికి కానీ, ఇందాక మనం అనుకున్నట్టుగా ఆయా రాసుల వాళ్ళు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే మంచి తీర్పులు వెలువడే అవకాశం కనబడుతోంది. ఇక రక్షణ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ పరంగాను, మీ వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను మీ రక్షణ బాధ్యత మీరే తీసుకోవాలి. ఎవరో వచ్చి తీసుకుంటారు అనే సందేహాన్ని కానీ అలాని భరోసా కానీ పెట్టుకోకండి. కుటుంబంలో మీ రక్షణ భరోసా మీరే పెట్టుకోండి. మీ కుటుంబాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులు మీ వ్యాపారాన్ని వేరే వాళ్ళ పాలు కాకుండా, దొంగల పాలు కాకుండా, మోసం పాలు కాకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులు మీ యొక్క బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించుకుంటూ మీ ఉద్యోగాన్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేసుకోవాలి. అంటే ఇలా రక్షణ పరంగా మన దేశం, మన ప్రధానమంత్రులు, మన మంత్రులు తీసుకున్నట్టుగా ఇక్కడ వీళ్ళు మీ ఇండివిజువల్ గా తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే వాతావరణం తగ్గట్టుగా మనము జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు దానికి సంబంధించి మనం ఎప్పుడు యోగాల గురించి, గ్రహాలు ఎక్కడెక్కడ సంచారం చేస్తూ ఉంటారు, ఆ సంచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి అనే అంశాల గురించి మనం ఎక్కువగా ప్రస్తావన చేసుకుంటూ ఉంటాము. అయితే ఇప్పుడు మనము ఆ గ్రహాలలో కల్లా గ్రహ పాలకుడు ప్రత్యేకమైన స్థానం కలిగిన వాడు. ఈ గ్రహం వల్ల మనకి మంచి ఫలితాలు పొందడంతో పాటు ఈ గ్రహము ఇచ్చే అనుగ్రహము విశేషమైన అనుగ్రహాన్ని ఇస్తాడు. అయితే మనకి శని భగవానుడిలాగా ఇబ్బంది పెట్టడమో లేదా అంటే మన కర్మకు సంబంధించిన ఫలితాన్ని ఇవ్వడమో కాదు. ఓన్లీ శని భగవానుడు మాత్రమే కర్మకు సంబంధించిన ఫలితాలు ఇస్తాడు. ఈయన జాతకంలో ఆయన ఉన్న స్థానాన్ని బట్టి, ఆయన ఉన్న సంచారాన్ని బట్టి మనకి ఫలితాలు ఇస్తూ ఉంటాడనమాట. అయితే ఈయన సెప్టెంబర్ నెలలో, మనకి ఇప్పుడు సెప్టెంబర్ నెల నడుస్తోంది కదా, ఈ సెప్టెంబర్ నెలలో 3 సార్లు తన యొక్క సంచారాన్ని మార్చుకుంటున్నాడు అనమాట. దీని వలన ఏమిటవుతుందంటే 4 రాశులకు విశేషమైన ఫలితాలు, మిగిలిన వాటికి మిశ్రమ ఫలితాలు, తర్వాత మరి కొంచెం అశుభ ఫలితాలు కలగబోతున్నాయి. అయితే ఈ ఫలితాలు ఒక్క రాశులకైనా లేదా అంటే దేశకాలమాన పరిస్థితులకి ఎలా వర్తిస్తుంది అనే అంశాన్ని కూడా ఇక్కడ మనం పరిశీలిద్దాము. అయితే ఏ గ్రహాలైనా సరే కదలికలు కానీ, ఏ గ్రహాలైనా మారడం కానీ ఇలాంటివి జరిగినప్పుడల్లా మనకి ఎక్కడికక్కడ ప్రతి మనుషులకే కాకుండా దేశకాలమాన పరిస్థితుల్ని బట్టి కూడా ఈ ఫలితాలు ఉంటాయి. అంటే మన దేశంలో రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, సామాజిక వ్యవస్థ, ఇలాగా అన్ని రకాల వ్యవస్థల